Adoni అంటేనే అదృష్టం, అవ్వ ఆశీర్వాదము అన్నీ ఆతో ప్రారంభమవుతుంది. మన ఆదోని అనేటువంటిది అవ్వతో లింక్ అయింది. ఎప్పుడున్నా కానీ మన మా అదృష్టం ఏమంటే, రాయచోటి వాళ్ళ అదృష్టం ఏమంటే అవ్వగారు మనకు ఆశీర్వాదం చేసినారు. మా పెద్దలు వీరಣ್ణ శెట్టి గారు, మా పెద్ద తాతగారు, మా సుబ్బయ్య శెట్టి గారు మా నాయనగారు, తర్వాత రామ రాచోటి రామయ్య మా పెద్ద నాయన గారు మున్సిపల్ చైర్మన్గా ఉంటారు వాళ్ళు, తర్వాత రామయ్య వీరಣ್ణ శెట్టి గారు మా త తల్లిదండ్రి సమానం. మా ఈరన్న ఎనభై రెండేళ్ళు ఆయనకి. ఈరోజు రామయ్య గారికి ఎనభై ఎనభై సంవత్సరాలు వచ్చింది. వాళ్ళ తండ్రి తండ్రితో సమానము. వాళ్ళ యొక్క మన బాగోగులు చూసి చూస్తూ మాకు పెంచుకుంటూ వచ్చినారు, మాకు స్థానం కల్పించినారు. మన ఊరికి బాగు బాగు కోరేవాళ్ళు. ఆదోని అంటే అంత ఆత్మీయతతో పలకరించే కుటుంబం ఇది. ప్రజలు కూడా మాకు స్నేహితులు కూడా ఆత్మీయతతో మాట్లాడిస్తారు. దానిలో అందరూ ఈరోజు ఎనభై సంవత్సరం వచ్చిన సందర్భంలో మీరందరూ వచ్చి మా అన్నగారికి అనేక ఆశీర్వాదాలు ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు. Rachoti Sudhakar Shetty, brother of Rachoti Veeranna and Ramaiah, Madhavarao garu C E O, Mahayogi Lakshmamma chief executive officer.
ఈరోజు రాచోటి రామయ్య గారి డెబ్బై తొమ్మిది సంవత్సరం పోయి ఎనభై సంవత్సరం పడింది. ఆ సందర్భ ఈరోజు బర్త్డే సందర్భంగా వాళ్ళ బ్రదరు సుధాకరయ్య గారు వాళ్ళ మిత్రులకందరికీ రాజశ్రీ హోటల్లో టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే అభిమానము అన్న అన్న పైన. రాచోటి రామయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనభై నాలుగు డిసెంబర్ మూడో తారీఖు మొట్టమొదట అసెంబ్లీ జరిగిన ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్లో కంబైన్ తెలంగాణలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో పదివేల మెజారిటీతో ఆదోనిలో గెలవడం జరిగింది. కారణం ఆ రోజు రైతులు ఉన్న సంబంధము, రాయచోటి వాడంటే పెద్ద సేవాభావము. వాళ్ళ నాయన గారైనటువంటి సుబ్బయ్య గారు మున్సిపల్ చైర్మన్గా ఎంతో సేవ చేయడం జరిగింది. అలాగే సుధా వాళ్ళ బ్రదర్ సుధాకరయ్య గారు ప్రతి గ్రామంలో కౌతాళ మండలం అయితేనేమి, ఆదోని మండలం అయితేనేమి, ప్రతి రైతు సోదరుల్లో మంచి పేరు సంపాదించిన సుధాకరయ్య గారి నుంచి ఆ రోజు పదివేల మెజారిటీ గెలవడం జరిగింది రాయచోటి రామయ్య గారు. ఆ రోజు ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎనభై తొమ్మిదిలో మరి రా రాయచోటి రామయ్య గారికి రెండవ తూరి టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా దాదాపు పదకొండు పన్నెండు వేల మెజారిటీ గెలవడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ రోజు మంత్రి కావాలని చెప్పి ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఆదోనిలో ఆ ఛాన్స్ రావడం లేదు, రా రాలేదు. అలాగే తొంభై మూడులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాయచోటి రామయ్య గారికి మంచి కార్పొరేషన్ ఇవ్వడం జరిగింది, స్టేట్ ట్రేడింగ్ కార్పొరేషన్.
Trading corporation.
ఆ రోజు రెండు సంవత్సరాలు రాయచోటి రామయ్య గారు చేసినటువంటి కార్పొరేషన్లో ఆంధ్రప్రదేశ్ నుంచి దాదాపు రెండు వందల కోట్లు గోల్డ్ ఆర్నమెంట్స్ ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. అలాగే అన్ని ఫ్రూట్స్, మ్యాంగో అయితేనేమి, గ్రేప్స్ అయితేనేమి, ప్రతి ఒక్కటి ఎక్స్పోర్ట్ చే twenty seven ton thousand tons export చేయడం జరిగింది. బుక్స్, లేపాక్షి బుక్స్ కూడా త్రో ఏమి ఎక్స్పోర్ట్ జరిగినా త్రో ఎస్టీసీ తరపు నుంచి, స్టేట్ ట్రేడింగ్ కార్పొరేషన్ తరపు నుంచి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఆ రోజు అంత మంచి పేరు తేవడం జరిగింది రాయచోటి రామయ్య గారు ఎస్టీసీ చైర్మన్ అయిన తర్వాత. ఇంతవరకు తొంభై ఎనిమిది రాయచోటి రామయ్య గారు అయిన తర్వాత కార్పొరేషన్ ఇంతవరకు ఎవరున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో కూడా తెలియదు. మా దేశెట్టి వాళ్ళకు రాయచోటి వాళ్ళకు సంబంధం ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరం మా తాతల నుంచి రాయచోటి రామయ్య వాళ్ళు దేశెట్టి వాళ్ళకు అంత లింక్స్ ఉన్నాయి. రాయచోటి రామయ్య గారికి నేను దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు ఒక రైట్ హ్యాండ్గా ఉండి పది సంవత్సరాలు ఆయన వెంటే వెంబడే ఆయన ఎక్కడ పోయినా నాకు ఈరోజు రాజకీయం నేర్పించింది కూడా, రాజకీయ ఆంధ్రప్రదేశ్లో చూపించింది కూడా రాయచోటి రామయ్య గారిని సభాముఖంగా నేను ఈ బర్త్డే సందర్భాన్ని తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఎస్టీసీ చైర్మన్ అయిన తర్వాత ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా కంప్లీట్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు డిపార్ట్మెంట్ అన్నీ ఆడ ప్రకాష్ ప్రకాష్ చూసుకుంటాను అనేవాడు. అంటే ఈరోజు రాజకీయంగా ఈ ఈ స్థాయిలో ఉన్నానంటే నాకు రాయచోటి రామయ్య గారే. దానికి నేను రాచోటి రాయచోటి వాళ్ళని ఈ రోజు మా మర్చిపోను. అది అయిన తర్వాత బ్యాంకు ఆదోనిలో అవ్వ బ్యాంక్ ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు అవ్వ బ్యాంక్ అంటే ఆంధ్రప్రదేశ్లో కోఆపరేటివ్ బ్యాంకులు ఎన్నో ఎగిరిపోయిన ఐపీలు ఎత్తినాయి. కానీ ఆదోనిలో దాదాపు నేషనల్ బ్యాంక్స్ కూడా లేదు. దాదాపు నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లు ఫిక్స్డ్ డిపాజిట్ వచ్చినాయంటే రాచోటి వాళ్ళ మంచి తనమే అని చెప్పి ఈ మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. రాచోటి రామయ్య గారి గురించి చెప్పాలనుకుంటే ఆయన ఉన్న రెండు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా నీతి నిజాయితీ విలువగల రాజకీయం చేసినాడు. ఆయన వెనుక ఉన్నటువంటి ఫాలోయర్స్ కూడా ఏ రోజు ఒక్క రూపాయి ఆశించలేదు, ఏ కబ్జాలు చేయలేదు, ఏ తంటకు పోలేదు. ఉత్త సేవాభావం. ఎవరు ఏ ఎవరు ఏ పబ్లిక్ వచ్చినా ఏ ఓటర్ వచ్చినా వాళ్ళకి సాయం చేసే యోగ్యత తప్ప ఇంకొకటి చేయలేదు రామయ్య గారు.
వాళ్ళ వెనక ఉన్నాం కదా. ఈరోజు మాకు కూడా అదే విలువ ఉంది, టౌన్లో జిల్లాలో కూడా అదే విలువ ఉంది. ఎక్కడ పోయినా ఈరోజు రామయ్య గారు ఎమ్మెల్యే అయిపోయి దాదాపు ఇరవై ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ఎక్కడ పోయినా ఆ రోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు రాయచోటి రామయ్య గారు స్నేహితులు ఎక్కడ పోయినా ప్రకాష్ గారు రామయ్య గారు ఎట్లున్నారని క్వశ్చన్ ఇస్తారు. హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ ఎక్కడ కనపడినా అంటే ఆ మంచితనము. ఏమంటే దురదృష్టవశాత్తు రెండు వేల నాలుగు టికెట్ వచ్చి గెలిచింటే మాత్రము ఆ రోజుల్లో తప్పకుండా రాయచోటి రామయ్య గారు ఎమ్మెల్యే గారు అవుతుండ్రు. రాజ రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు మేము నేను రామయ్య గారు పోతే పాట పాడుతుండే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి, మా మంచి రామయ్య అని పాట పాడుతుండే. ఇది ఎన్నో సందర్భంలో నా కళ్ళారా చూసింది అది. ఎందుకంటే చెప్పుకుంటా పోతే చాలా ఉంది. రాయచోటి రామయ్య గారు నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఆర్థికంగా అన్నదమ్ములు కలిసిమెలిసిగా ఉండి ఆధునిక సేవ చేసుకుంటూ బ్యాంక్ కాని వాళ్ళ ఉన్న సంస్థలన్నీ అభివృద్ధి చెందాలని చెప్పి అవ్వని మరొకతూరి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్న. జై హింద్. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ఆ ఎక్స్ ఏపీఎంసీ చైర్మన్ ఆదోని.
మాజీ శాసనసభ్యులు శ్రీ రాయచోటి రామయ్య గారి జన్మదినం సందర్భంగా వారి తమ్ముడు గారైన శ్రీ రాయచోటి సుధాకర్ గారు అందరు మిత్రులను, ఆయన మిత్రులతో పాటు అన్నయ్య గారి మిత్రులను కూడా పిలిపించి అల్పాహారం పెట్టి మనకు గౌరవం ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకంగా మా బృందం తరపు నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను ఆయనకి. రాయచోటి రామయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఫస్ట్ కౌన్సిలర్ అయినారు, మున్సిపల్ కౌన్సిలర్ అయినారు. అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా గెలిచినారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఈ కౌతాళం మండలంలో అసలు బస్సు అనేది ఉండింది లేదు, బస్సు సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ ఉండేది లేదు. ఆయన ఆయన వచ్చిన తర్వాతనే ప్రతి గ్రామాన్ని గ్రామానికి ఒక రోడ్డు వేయించి ఆర్టీసీ బస్సు సదుపాయం కల్పించినారు. అలాగే ఆయన కాలంలోనే ఓ తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ వస్తే ముఖ్యమంత్రి గారు అప్పుడు విజయభాస్కర్ రెడ్డి గారు ఉండి ఆయన్ని ఇమ్మీడియట్గా పిలిపించి హెలికాప్టర్లు అన్నీ సందర్శించి ఏది ఉన్నాయో అందరికీ పంట నష్టం వాళ్ళకి ఏదేది నష్టం ఉందో ఇమ్మీడియట్గా ఇప్పి ఇప్పించడం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ పోలీస్ క్వార్టర్స్ని చాలా క్వార్టర్సే ఉండేటివి కావు, ఆయన హయాంలోనే నిర్మించింది. ఇప్పుడు శిథిల వ్యవస్థకు చేరుకుపోయినాయి అవి. దీన్ని పునర్నిర్మించాలని నేను ఎమ్మెల్సీ గారు బీటీ నాయుడు గారికి కూడా చెప్పినాను. తర్వాత మన ఎమ్మెల్యే గారు పార్థసారథి రెడ్డి గారికి పార్థసారథికి కూడా చెప్పినాను నేను. కాబట్టి ఆయన చేసిన సేవలు మరవలేనివని నేను సభాముఖంగా ప్రజల తరపున అందరి తరపున నేను ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. నా పేరు నసీరుద్దీన్ పటేల్, ఆదోని.
ఎక్స్ శాసనసభ్యులు రాచోటి రామయ్య గారి డెబ్బై తొమ్మిదవ జన్మదిన ఎనిమిది సంవత్సరం పడింది. ఆ రాయచోటి రామయ్య గారికి మా గురువులు అట్లా వాళ్ళకు రాజకీయంగా నాకు గురువే, పెద్ద గురువు విజయభాస్కర్ రెడ్డి అయితే చిన్న గురువు మా రాచోటి రామయ్య గారు. ఆయన ద్వారా ఈరోజు రాజకీయంలో జిల్లాలో దేవిశెట్టి ప్రకాష్ అంటే ఒక మంచి పేరు తేవడం జరిగింది. ఎందుకంటే ఆయన రెండు టర్మ్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీతి నిజాయితీ విలువ, ఆ రోజు మేము అపోజిషన్లో ఉంటే కూడా కౌతాళ మండలంలో రోడ్లు లేవు. అలాంటి కౌతాళ మండలంలో ప్రతి విలేజ్కు రోడ్లు వేసి బస్ సౌకర్యం చేయించింది ఒక రాచోటి రామయ్య అని చెప్పి ఈ మీడియాతో తెలుపుకుంటున్నాను. అలాగే అయ్యగారు దాదాపు నూరు సంవత్సరాలు ఆరోగ్యంగా ఆర్థికంగా బతుకుతూ ప్రజల సేవ చేస్తూ వాళ్ళ కార్యకర్తల గురించి ఆలోచిస్తూ ఎప్పటికీ నేనంటే ఎంతో ప్రేమ. ఆయన పది సంవత్సరాలు ఉంటే కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఎస్టీ చైర్మన్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ నాకు రాజకీయంగా నేర్పించింది రాచోటి రామయ్య అని చెప్పి మీడియా ద్వారా తెలుపుకుంటున్నాను. జీవితంలో దేవిశెట్టి వాళ్ళకు రాచోటి వాళ్ళకు చాలా ఫ్యామిలీ లింక్స్ ఉన్నాయి. ఎందుకంటే మా తాతగారు అయితేనే మా నాయన అయితేనే రాచోటి రామయ్య ఫాదర్ అయితేనే చాలా క్లోజ్ దేవిశెట్టి ఫ్యామిలీ అంటే రాచోటి ఫ్యామిలీ అంటే. అప్పటి నుంచి ఇప్పటి వరకు రాచోటి రామయ్య ఫాలోవర్గా నేను రాజకీయంగా ఎదుగుతూ ఇంతవరకు ఎక్కడైనా పోనీ, ఈరోజు విజయవాడ పోనీ హైదరాబాద్ పోనీ అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు ఎట్లున్నారు ప్రకాష్ రాచోటి రామయ్య గారిని అడుగుతారు ఈ రోజు కూడా. అంటే రాచోటి రామయ్య గారి వెనక తిరిగిన సంఘటనలు ఇంకా మర్చిపోయి చాలా మంది. ఎక్కడ పోయినా ఏ అధికారులు పోయినా ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారు రామయ్య గారు ఎట్లున్నారని చెప్పి అడుగుతారు. అంటే ఆయన మంచితనం. ఇలాగే ఆరోగ్యంగా నూరు సంవత్సరాలు బతకాలని చెప్పి అవ్వని ప్రార్థిస్తూ వాళ్ళ హయాంలో ఆదోనిలో మాయోగి లక్ష్మణ బ్యాంకు తేవడం జరిగింది. అలాగే ఎన్నో సంస్థలు ఓపెన్ చేసి నీతి నిజాయితీగా విలువగల రాజకీయం చేస్తూ మంచి పేరు తెచ్చుకుని ఈరోజు కర్నూలు జిల్లాలో కాదు ఆంధ్రప్రదేశ్లో రాచోటి రామయ్య గారు అంటే అంత పేరు గాంచింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు రాచోటి రామయ్య గారు పోతే ఆయన పాట పాడుతుండే ముఖ్యమంత్రి ఛాంబర్లో నేను అయ్యగారు పోతే మా మంచి రామయ్య అని చెప్పి పాట పాడుతుండే. అలాంటి రాజశేఖర్ రెడ్డి ఎంత క్లోజ్ అంటే రామయ్య గారికి అంత క్లోజ్. ఏమంటే రెండు వేల నాలుగు దురదృష్టవశాత్తు రామయ్య గారు విత్డ్రా చేసుకోవడం జరిగింది. లేకుంటే ఆదోన్లో తప్పకుండా రెండు వేల నాలుగు గెలిచి గెలిచి ఎం మినిస్టర్ అవుతుండే ఆదోన్కు. అది ఆదోని ఛాన్స్ లేదు సార్. మా అయ్యగారు ఆశీర్వాదంతో నేను ఈ ఈ రోజు వరకు రాజకీయంగా మంచి పేరు తేవడం జరిగింది. ఎందుకంటే మనం రాజకీయంగా ఎవరు తిరుగుతాం అదే మాకు దావ చూపిస్తుంది, అదే విలువ ఉంటాయి. మనం ఏ రోజు రాజకీయంగా సంపాదించాలా, రాజకీయంగా మేము ఆ, డబ్బులు సంపాదించాలా, లేకుంటే కబ్జాలు చేయాలా, అవి తీసుకోవాలని ఏ ఏ రోజు లేదు. ఓన్లీ సేవాభావం. ఎందుకంటే విజయభాస్కర్ రెడ్డి గారు నేర్పించింది అదే, రాచోటి రామయ్య గారు నాకు నేర్పించింది అదే. వాళ్ళిద్దరికీ ప్రత్యేక ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ నేను రాచోటి రామయ్య గారికి రుణపడి ఉంటానని చెప్పి మీడియాతో తెలుపుకుంటున్నాను. నా పేరు దేవిశెట్టి ప్రకాష్, ex A P M C chairman, Adoni.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। Hi friends, good morning. आज हमें Adoni शहर की एक सीनियर पर्सनालिटी, बड़ी पर्सनालिटी रायचोटी रामा साहब के पास मौजूद है। Adoni शाही जामिया मस्जिद सीनियर मौजन अब्दुल करीम साहब हमारे दादा जान के ख़ास दोस्त भी हैं, उनके उनके ताल्लुकात है। हमारे दादा जान फरमाते थे, हमारे दादा जान वो है जो जामिया मस्जिद में चालीस साल अल्हम्दुलिल्लाह अजान दिए, अब चाचा है। हमारे दादा जान करते हैं कि रायचोटी रामैया साहब एक ज़बरदस्त बहुत अच्छी पर्सनालिटी है, तो याद करके हमारे दादा जान भेजे कि आज उनका जन्मदिन है, बर्थडे है, अस्सी साल इनको मुकम्मल हो चुके हैं। हमारी दुआ है कि अल्लाह रब्बुल आलमीन इन्हें हिदायत से मालामाल फरमाए और सिरात मुस्तकीम पर चलने की तौफीक अता फरमाए। और खुसूसियत के साथ Adoni शहर में इससे पहले दो बार एमएलए थे आप, दो बार एमएलए, और इनकी सर्विस बहुत सर्विस है, पूरा Adoni का हर आदमी जानता है कि क्या सर्विस दिया या। तो हमारी बस इतनी दुआ है कि वो दौर में जो लीडर्स थे, जो Adoni को सबको लेकर चलते थे ये लोग, आज वो मौका नहीं नजर आ रहा, वो लोग नहीं है, आज दूसरे लोग आ गए। तो हमारी गुजारिश दुआ यही है अल्लाह से कि आने वाले लोग ऐसे आए कि Adoni में सबको लेकर चले, Adoni खूब डेवलप हो, Adoni खूब पीसफुल हो और हमारे हिंदुस्तान में खूब अल्लाह तरक्की अता फरमाए। अस्सलाम वालेकुम रहमतुल्लाहि व बरकातहू। मैं हाफिज रहमान कादरी, सोशल वर्कर, Adoni.
Dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి.
R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.